ఏపీలో రుషికొండ అంశం రాజకీయ సంచలనంగా మారింది. ఇప్పటికే ఈ వ్యవహారంపై మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ సుదీర్ఘ వివరణ ఇచ్చారు. ఇప్పుడు మరో మాజీ మంత్రి రోజా కూడా రిషికొండ భవనాల గురించి కొత్త ప్రభుత్వానికి పలు ప్రశ్నలు సంధించారు. వైసీపీ నేతల్ని, జగన్ని ఎంతగా టార్గెట్ చేసినా రాబోయే రోజుల్లో ప్రజా సమస్యలపై చూపేది, వెనకడుగు వేసేది లేదని తేల్చి చెప్పారు రోజా. రిషికొండలో పర్యాటక శాఖ స్థలంలో పర్యాటక శాఖ భవనాలను నిర్మించడం తప్ప, విశాఖ నగరాన్ని విశ్వనగరంగా అభివృద్ధి చేయాలని కంకణం కట్టుకున్న మా ప్రభుత్వంలో అంతర్జాతీయ ప్రమాణాలతో భవనం నిర్మించడం తప్ప, రెండు వేల ఇరవై ఒకటిలోనే కేంద్ర అటవీ పర్యావరణ శాఖకు సమగ్ర వివరాలిచ్చి రిషికొండ నిర్మాణాలు చేపట్టిన మాట వాస్తవం కాదా? అరవై ఒక ఎకరాల్లో తొమ్మిది పాయింట్ ఎనిమిది ఎనిమిది ఎకరాల్లోనే ఈ నిర్మాణాలు చేపట్టాం. ఇందులో అక్రమం ఎక్కడుంది? విశాఖ ఖ్యాతిని ఇనుమడించేలా రాష్ట్రానికే తలమానికంగా భవనాలు నిర్మించడం కూడా నేరమేనా? ప్రపంచ పర్యాటకులను ఆకర్షించేలా ఫైవ్ స్టార్ వసతులతో నిర్మాణాలు చేపట్టడం తప్పేనా? ఏడు బ్లాకుల్లో ఏమేమి నిర్మాణాలు వసతులు ఉంటాయో గతంలోనే టెండర్ డాక్యుమెంట్లలో పొందుపరిచిన మాట వాస్తవం కాదా? ఇన్నాళ్లు ఇవి జగనన్న సొంత భవనాలని ప్రచారం చేసిన వాళ్ళు ఇప్పటికైనా అవి ప్రభుత్వ భవనాలని అంగీకరిస్తారా లేదా? హైదరాబాద్లో సొంతిల్లు ఉన్నా కూడా హయత్ హోటల్కు లక్షల రూపాయలు ప్రజాధనం అద్దె రూపంలో చెల్లించిన వాళ్ళు ఇప్పుడు తమపై విమర్శలు చేయడం హాస్యాస్పదంగా ఉందన్నారు Roja. Hyderabad lake view guest house, పాత సచివాలయం ఎల్ బ్లాక్, హెచ్ బ్లాక్లకు నలభై కోట్లతో హంగులు అద్ది రాత్రికి రాత్రి వాటిని వదిలేసి విజయవాడ వచ్చేసిన వాళ్ళు ఈ రోజు తమపై నిందలు వేయడమేంటని ఎద్దేవా చేశారు. వర్షానికి కారిపోయే అసెంబ్లీని, సచివాలయాన్ని కట్టిన వాళ్లకు తమను విమర్శించే అర్హత లేదన్నారు రోజా. అత్యంత నాణ్యతతో రిషికొండలో భవనాలు కట్టించామని వివరణ ఇచ్చారామె.